అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మరి నిన్నటి దినాన్న ప్రభువారు మరణించిన రోజు మన కోసము ఆయన తన ప్రాణాన్ని బలి ఇచ్చిన రోజుగా శుభ శుక్రవారముగా జరుపుకున్నాము. మరి ఈరోజు శనివారం కదా. మరి ఈరోజు ఆయన ప్రత్యేకత, సిలువలో ప్రత్యేకత ఏంటో తెలుసుకుందామండి. ఈరోజు ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకునే ముందు తల్ల ఉంచి ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడు తండ్రి, ఇంతవరకు కాచి కాపాడడానికి కృతజ్ఞతలు. వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి నడిపించుకున్నారు క్రీస్తునామములో అడిగి పొందాను తండ్రి, ఆమేన్. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం అరవై రెండవ వచనమండి. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము అరవై రెండవ వచనాన్ని మనం ధ్యానించుకుందామండి. మరునాడు అనగా సిద్ధపరచు దినమునకు మరుసటి దినమున ప్రధాన యాజకులను పరిసయ్యులను పిలాతు నొద్దకు కూడి వచ్చి, అయ్యా, వంచకుడు సజీవుడై ఉండినప్పుడు మూడు దినములైన తర్వాత నేను లేచెదనని చెప్పినది మాకు జ్ఞాపకమున్నది. కాబట్టి మూడో దినం వరకు సమాధిని భద్రం చేయనాజ్ఞాపించుము. వాని శిష్యులు వచ్చి వారిని ఎత్తుకుని పోయి ఆయన మృతుల్లో నుండి లేచినని ప్రజలతో చెప్పుదురేమో, అప్పుడు మొదటి వంచన కంటే కడపటి వంచన మరి చెడ్డదయుండునని చెప్పిరి. ప్రధాన యాజకులు కట్ట ఎక్కడికి వెళ్ళారంటే, మొదటి శుక్రవారం రోజున ఆయన సమాధి చేయబడ్డారు. మరుసటి రోజున శనివారము ఆయన కోసము జనులందరూ కూడా విలాపించుచున్నారని మౌనముగా ప్రార్థిస్తున్న వారి వారి ఇండ్లలో ఉండి ప్రార్థిస్తున్న శిష్యులందరూ చెదిరిపోయారు. మరి ఆయన సిలువలో కూడా క్షమించమని, వారు చేసే పాపం కోసం, మనం చేసిన ప్రతి పాపము కోసం ఆయన క్షమించమని వేడుకున్నాడండి. ఎన్నో ఎవరు చూపగలరండి? ఎవరు చూపలేని ప్రేమ క్రీస్తు యొక్క కల్వరి ప్రేమ. మరి ఆయన బ్రతికి ఉండగా చెప్పాడు, మరణించి మూడో రోజున లేస్తానని చెప్పి. మరి అయితే ఆయన ఎక్కడ మృతుల్లో నుండి లేస్తాడేమో, ఆయన దేవుడని జనులందరూ నమ్ముతారేమో అని భయముతో భయపడ్డారండి ప్రధాన యాజకులు. భయముతో వచ్చారు పిలాతు వద్దకి. శిష్యులు తీసుకుపోయి ఆయన లేచాడంటాడేమో, భద్రము చేయమని చెప్పాడంటండి. అయితే ఎవరు ఎంత భద్రము చేసినా కూడా ప్రభువు వారు మూడో దినమున